రైల్వే కోడూరు నియోజకవర్గం తుమ్మకొండ రాజరాజేశ్వరి అమ్మవారి నవరాత్రి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న ముక్కా వరలక్ష్మి కుంకుమార్చన యజ్ఞాభిషేకాలతో అంగరంగ వైభవంగా జరిగిన శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్న ముక్కా వరలక్ష్మి. అన్నమయ్య జిల్లా చిట్వేలి మండలం తుమ్మకొండ అగ్రహారం నల్ల గంగమ్మ దేవాలయంలో శ్రీ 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 రాజరాజేశ్వరి దేవి దేవస్థానమునందు ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో పాటు కుంకుమార్చన, యజ్ఞము, అభిషేకాలు వైభవంగా జరిగాయి. కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు Kadapa urban development authority chairman Mukka Rupanandareddy సతీమణి ముక్కా వరలక్ష్మి పాల్గొన్నారు. అనంతరం అమ్మవారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రాంత ప్రజల సుభిక్షత, ఆరోగ్యం, శాంతి, సమృద్ధులు కలగాలని దేవిని ప్రార్థించారు. సందర్భంగా ఆలయ పరిసరాలు భక్తులతో కలకలలాడగా నవరాత్రుల ఉత్సవం ఆధ్యాత్మిక భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా జరిగింది. తుమ్మకొండ నవరాత్రి ఉత్సవాలు భక్తులకు అపూర్వమైన ఆధ్యాత్మికత అనుభూతిని అందించాయి. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, గ్రామస్తులు పాల్గొన్నారు.